ఓం నమఃశివాయ. ముందుగా మీ అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు. కార్తీక మాసం అనగానే ముందుగా తెల్లవారుజామున స్నానాలు, ఉపవాసాలు, అభిషేకాలు, గుమ్మం ముందు దీపారాధనలు, తులసికోట ముందు దీపారాధనలు, వనభోజనాలు, ఇలా ఎన్నో విషయాలు, ఉసిరి దీపాలు, 365 ఒత్తులు వెలిగించడం, ఇలా ఎంతో పుణ్యాన్ని తెచ్చిపెట్టే అతి పవిత్రమైన మాసమే కార్తీక మాసం. ఎవరి శక్తి కొలది వారు వ్రతాలు, కేదారేశ్వర వ్రతము ఒకటేమిటి, ఇలా చాలా రకాలుగా శివయ్యను కొలిచి అనుగ్రహం పొందుతూ ఉంటారు. ఇప్పుడు మనము కార్తీక మాస విశిష్టతను తెలుసుకోబోతున్నాం. కార్తీక సోమవారాలు ఎన్ని వచ్చాయి, క్షీరాబ్ది ద్వాదశి, భగినీహస్త భోజనం ఎప్పుడు, కార్తీక మాసంలో వచ్చే పండుగల గురించి, పోలీస్ వర్గం ఎప్పుడు, ఈ విషయాల గురించి ఇప్పుడు నేను షేర్ చేయబోతున్నాను. కార్తీక మాసమని ఎందుకన్నారంటే పౌర్ణమి చంద్రుడు కృత్తిక నక్షత్రంలో సంచరిస్తాడు కాబట్టి కార్తీక మాసం అనే పేరు వచ్చింది. ప్రతి సంవత్సరం దీపావళి అమావాస్య మరుసటి రోజు నుంచి కార్తీక శుద్ధ పాడ్యమి నుంచి మొదలవుతుంది. శివకేశవుల్ని ఇద్దరినీ పూజించే ప్రత్యేకమైన మాసం కార్తీక మాసం. విష్ణుమూర్తిని దామోదరుడిగా కొలుస్తాము. చెంబుడు నీళ్లు పోసి హరహర మహాదేవ శంభో శంకర అంటే పలికే స్వామి శివయ్య మన సంకల్పాలని నెరవేర్చి అనుగ్రహిస్తాడు. శివునికి అభిషేకము అంటే అత్యంత ప్రీతికరం. అంత ప్రత్యేకమైన కార్తీక మాసం గురించి ఇప్పుడు మనం క్యాలెండర్లో చాలా వివరంగా తెలుసుకోబోతున్నాం. 2025 అక్టోబర్ 22 నుండి మొదలై 2025 నవంబర్ 20న ముగుస్తుంది కార్తీక మాసం. నెల రోజులు చెయ్యలేని వారు ప్రత్యేకమైన రోజులు సోమవారం, ఏకాదశి, పౌర్ణమి తిథులలో చేసిన కార్తీక మాసం నెల రోజులు చేసిన పుణ్యఫలం కలుగుతుంది. ఈ సంవత్సరం కార్తీక సోమవారాలు 4 వచ్చాయి. అవి అక్టోబర్ 27 మొదటి కార్తీక సోమవారం షష్ఠి తిథి, రెండవ కార్తీక సోమవారం త్రయోదశి 2025 నవంబర్ 3వ తేదీన, మూడవ కార్తీక సోమవారం అక్టోబర్ 10వ తేదీ పంచమి తిథితో, నాలుగవ సోమవారం నవంబర్ 17 త్రయోదశి తిథితో వచ్చింది. ఈ 4 కార్తీక సోమవారాలు శివునికి అభిషేకాలు నిర్వహించి బిల్వపత్రాలు, తుమ్మి పువ్వులతో అఖండ ఐశ్వర్యం, అనుకున్న కోరికలు తప్పక సిద్ధిస్తాయి. కార్తీక మాసం నెల రోజులు పూజ చెయ్యలేని వారు పోలీస్ వర్గం పూజ ఖచ్చితంగా చేస్తే కార్తీక మాసం నెల రోజుల పుణ్యఫలం దక్కుతుంది అంటారు. ఈ రోజు పోలీతల్లి స్వర్గానికి వెళ్తుంది అంటారు. చాలామంది మాసం మొదటి రోజుల్లో వస్తుంది అనుకుంటారు, కానీ అమావాస్య తర్వాత వస్తుంది పోలిపాడ్యమి. అయితే ఈ సంవత్సరం కార్తీక మాసం అమావాస్య ఎప్పుడు వచ్చిందో తెలుసుకుందాం. నవంబర్ 20వ తేదీ గురువారం వచ్చింది. ఈ రోజుతో కార్తీక మాసం ముగుస్తుంది. మరుసటి రోజు మార్గశిర పోలిపాడ్యమి మొదలవుతుంది. 2025 శుక్రవారం నవంబర్ 21 వచ్చింది. 21వ తేదీ శుక్రవారం కాబట్టి మనం పోలిపాడ్యమి పూజ చేయకూడదు.
ఎందుకంటే అమ్మవారు మన ఇంటి ఆడపడుచు కాబట్టి శుక్రవారం పంపకూడదు. శనివారం రోజు అక్టోబర్ 22వ తేదీ పోలీస్ వర్గ దీపాలు వదిలిపెట్టాలి. ఆ రోజునే పోలిపాడ్యమి పూజ చేసుకోవాలి. ఈ మాసంలో ఎంతో మహత్తు గల దినమే పౌర్ణమి. ఈ రోజునే జ్వాలా తోరణం వెలిగిస్తారు. 365 ఒత్తులు కూడా ఈ రోజే వెలిగిస్తారు. ఈ ఒక్కరోజు వెలిగించిన సంవత్సరం మొత్తం ఫలం లభిస్తుంది. ఈ రోజే కేదారేశ్వర నోములు కూడా చేసుకుంటారు. అయితే ఈ కార్తీక పౌర్ణమి ఎప్పుడు వచ్చిందంటే నవంబర్ 5వ తేదీ బుధవారం వచ్చిందండి. ఇది కార్తీక మాసంలో వచ్చే ముఖ్యమైన పండుగల గురించి తెలుసుకుందాం. అక్టోబర్ 22 ఆకాశ దీపం ప్రారంభమవుతుంది. ఈ రోజే బలిపాడ్యమి. అక్టోబర్ 23 గురువారం. గురువారం యమ ద్వితీయ లేదా భగినీహస్త భోజనం. అక్టోబర్ 25 శనివారం నాగుల చవితి. అక్టోబర్ 26 ఆదివారం నాగపంచమి. అక్టోబర్ 30 గురువారం కోటి సోమవారం. నవంబర్ 1 శనివారం ప్రబోధిని ఏకాదశి. నవంబర్ 2 ఆదివారం క్షీరాబ్ది ద్వాదశి అంటారు. ఈ రోజే తులసి వివాహం కూడా చేస్తారు.
నవంబర్ 18 మంగళవారం మాస శివరాత్రి. నవంబర్ 20 గురువారం. దీనినే కార్తీకమాస అమావాస్య అని కూడా అంటారు. దీంతో కార్తీక మాసం ముగుస్తుంది. ఇవే మనకు కార్తీక మాసంలో వచ్చే ప్రత్యేకమైన పండుగలు. ఈ వీడియోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.